హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే శ్రావణ మాసం మొదటి శుక్రవారం కదండి. ఇలా మార్నింగే అంతా శుభ్రం చేసుకుని పూజ చేసుకుని ఆ లక్ష్మీదేవిని మొదటి శుక్రవారం నాడు చలివిడి, వండపప్పు, పానకము, వినాయకుడికి బెల్లం పెట్టి పూజ చేసుకున్నాను. ఒంట్లో బాగాలేదు కదా, అందుకని పెద్దగా ప్రసాదాలు ఏమీ చేయలేదు. ఇంకా మా కోడలు అయితే ఇలా దీపం పెట్టుకుని ఇలా ఈ చలివిడి వడపప్పు పానకం పెట్టుకుని పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్ళింది. ఇంకా దేవుణ్ణి అయితే లక్ష్మీదేవిని మనసారా వచ్చే వారం పూజ చేసుకోవడానికి ఓపికనియ్యమ్మ అని మనసారా దండం పెట్టుకున్నాను. ఇంకా వందే పద్మకరం ప్రసన్నవదనం సౌభాగ్యదం భాగ్యదం హస్తాభ్యమభయప్రదం మణిగణరాణా వి విభూషితం భక్తాభీష్టఫలప్రదం హరిహర బ్రహ్మాదావిసేవితం. ఇంక ఇలా పూజ అయిన తర్వాత కూర వండడానికైతే ఇలా ప్లేట్లో సర్దుకున్నానండి. ఇదైతే క్యాప్సికమ్, ములక్కాడ, పచ్చిమిరపకాయలు, టమోటా సర్దుకున్నాను. ఇంకా ఉల్లిపాయ అయితే ఒక ఉల్లిపాయని ఇలాగా క్రష్గా మిక్సీ వేసుకున్నాను. మరీ మెత్తగా వేయనవసరం లేదు. కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం అల్లము. ఇంకా ఒక కళాయిలో ఆయిల్ వేసి ముందుగా తాలింపు పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి అది మగ్గాక ఉల్లిపాయ ముద్దేసి, అది మగ్గాక క్యాప్సికమ్ వేసి ఉప్పు, అప్పుడు ఉప్పు వేసి ఆ వాటర్కి ఆ ములక్కాడలు అన్నీ వేసి పసుపు వేసి బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇలా కొంచెం ఎసరు పోసి ఉడకనివ్వాలి. ఆ తర్వాత పది నిమిషాలకి దింపే ముందు తెలిసిందే కదండి, కొంచెం పాలు పోసే అలవాటు ఉంది కదా, ఒక్క చుక్క పాలు పోసి కొంచెం ఉడికిపోయిన తర్వాత దించుకుందాం. పది నిమిషాలు మగ్గనిద్దాం. ఇంకా ఈ లోపల రైస్ అయితే కడిగి పెట్టేసాను, అది ఉడికిపోయింది. ఏంటో రైస్ కుక్కర్ పొంగు వచ్చి ఇలా వాటర్ కారిపోతుంది మూత పైనుంచి. మీ అందరికీ కూడానా, మాకేనా? ఇదివరకు రైస్ కుక్కర్ వచ్చేది కాదు, ఇదేంటో పొంగి బయటకు వచ్చేస్తుంది. ఇంకా పాపకైతే క్యారేజీ పెట్టేస్తున్నాను. ఇంకా క్యాప్సికమ్ కూర అయితే ఉడికిపోయింది. ఇదిగోండి లాస్ట్కి దగ్గరికి వచ్చేసాక ఇలా ఉంటుంది. ఇది రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి అన్నిటికీ బాగుంటుంది ఈ కర్రీ. ఇది ఒకటే వండాను కదా, ఇంకా ఈ నిమ్మకాయ పచ్చడి వేసుకుని, కొంచెం జ్వరంగా ఉంది కదా, నిమ్మకాయ పచ్చడి వేసుకుని ఆ కూరతో తినేద్దామని ఇంకా ఎక్కువ వండలేదు. ఇది కొంచెం నెయ్యి, ఇది పెరుగు. ఇంక ఇదేనండి ఈరోజు వంటకి. ఇంకా లక్ష్మీదేవి డెకరేషన్ అయితే ఇప్పుడు వస్తుంది కదండి, శ్రావణ మాసం వచ్చే వారం చూద్దాం రండి.
సాయంకాల సమయముల సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో వచ్చును తల్లి మహాలక్ష్మి. ధనములనిచ్చును ధాన్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి.
ఇలా తయారైన తర్వాత పైన కలశం పెడితే అమ్మవారు తయారవుతుంది. బాయ్ అండి, ఉంటాను.